హలో హాయ్ అండి, నమస్తే. సో ఇంతకుముందు వీడియో వచ్చేసి ఫస్ట్ వీడియో మనం కొంచెం పెద్ద మొబైల్స్ పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి బడ్జెట్ మొబైల్స్ ఇంకో వీడియో చేద్దాం, ఎందుకంటే వీడియో లాంగ్ అయినా కూడా కస్టమర్లు లైక్ చేయడం లేదు. సో వాళ్ళకి నచ్చింది తీయాలి కానీ మనకు నచ్చింది తీయకూడదు. మనకు నచ్చింది తీస్తే మీరు ఆదరించారని ఒక నాకైతే బాగా అర్థమైపోయింది. సో మీకు నచ్చినట్టే తీద్దాము. ఇక ఈ స్టాక్లో వచ్చేసి Vivo Y400 Pro RAM విషయానికి వస్తే 8 256 GB, 3 months user mobile. కానీ 3 మంత్స్ వాడినట్టే లేదండి, చాలా నీట్గా ఉంది మొబైల్ అయితే. ఇది ఆన్లైన్లో వచ్చేసి మనకు అప్రాక్సిమేట్గా 27 దాకా ఏమో ఉంది. సో 3 మంత్స్ యూజర్ మొబైల్ కాబట్టి మన ప్రైస్ వచ్చేసి కేవలం 20,000, 20,000 రూపాయలు మాత్రమే. 8 GB 256 GB Vivo Y400 Pro ఇదైతే. ఇది కర్వ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. ఇక మంచి డిమాండ్ ఉన్న మోడల్ iQOO Z9s Pro. RAM విషయానికి వస్తే 12 256. ఒకసారి చూడండి, చాలా నీట్గా ఉంది మొబైల్, వైట్ కలరు. ఇది వచ్చేసి మనకు కేవలం 18,000కి అయితే వస్తుంది iQOO Z9s Pro 12 256. Next వచ్చేసి Moto Edge 60 Fusion 12 256, 6 months user mobile. ఇది వచ్చేసి మనకు వచ్చేసి కేవలం 18,500కి అయితే వస్తుంది, 18,500. Moto Edge 60 Pro 8 256 GB ఆన్లైన్లో మనకు వచ్చేసి 30,000 దాకా ఉంది. ఇది వచ్చేసి 6 మంత్స్ యూజర్ మొబైల్. దీని ప్రైస్ వచ్చేసి 21,500, 21,500 మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. ఇక వివో T4 7300 battery, మంచి rough and tough mobile, full demand ఉన్న మొబైల్. ఎక్కడైనా సరే మనం ఏదైనా లాంగ్ జర్నీ చేయాలన్నప్పుడు పవర్ బ్యాంకులు ఉండవు, మనకు పవర్ సాకెట్స్ ఉండవు. అలాంటి టైంలో ఈ మొబైల్ అయితే మనకు బాగా హెల్ప్ అయితే అవుతుంది. ర్యామ్ విషయానికి వస్తే 8 256, 2 months user mobile మాత్రమే. బాక్స్ కొద్దిగా రఫ్ ఉంది, but still no problem. 8 256 GB price వచ్చేసి కేవలం 18,000 మాత్రమే. ఇక Vivo V60 unused mobile 12 GB RAM 256 GB ఆన్లైన్లో 34, 35 అప్రాక్సిమేట్గా అవుతుంది. ఇక మన YVR మొబైల్స్లో మీ అందరు తెలిసిందే, మంచి ప్రైస్కే అవైలబుల్ ఉంటుందని. మన షాప్లో వచ్చేసి కేవలం 28,500కి అయితే అవైలబుల్ ఉంది, 12 GB RAM. ఇక వివో V60eలోనే గోల్డ్ కలర్, ర్యామ్ విషయానికి వస్తే 8 256. ఇది అప్రాక్సిమేట్గా 1 మంత్ యూజర్ మొబైల్. ఇది వచ్చేసి మనకు 24కి అయితే వస్తుంది, 24,000 రూపాయలు మాత్రమే. ఇక రియల్మీలో 13 ప్లస్ ఇదైతే బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ఇంకా 4 మంత్స్ వారంటీ అయితే అవైలబుల్ ఉంది. చాలా నీట్గా ఉంది మొబైల్ అయితే. ఇది కర్వ్ డిస్ప్లే కాదండి, ఫ్లాట్ డిస్ప్లే. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం 12,500 మాత్రమే. ఇక వివో Y300 ఇంకో మొబైల్, వివో Y300 ఇది సూపర్ అమోలెడ్ డిస్ప్లే, అలాగే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్, ఇంకా వారంటీ 4 మంత్స్ అప్రాక్సిమేట్.
మొబైల్ అయితే నీట్గా ఉంది, మంచి బడ్జెట్లో, అలాగే rough and tough mobile use చేయాలి అనే వాళ్ళకైతే మంచి ఆప్షను. చాలా పోర్టబుల్గా ఉంటుంది, మరీ హ్యాండ్లో పెద్దగా లేకుండా. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 13,000 మాత్రమే. ఇక Oppo Reno 10 old is gold, 8 256 GB brand new condition అయితే ఉంది, వారంటీ కంప్లీట్, కేవలం 14,000 రూపాయలు మాత్రమే. సో ఇదండి budget mobile stock. So already చెప్పాను కదా, ఎక్స్చేంజ్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది, బజాజ్ ఫైనాన్స్ కావాలన్నా తాడిపత్రి వాళ్ళ చుట్టుపక్కల 30 కిలోమీటర్ వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది. ఏదైనా సరే ఒకవేళ మీకు ఏదైనా మనీ అవసరం ఉండి మొబైల్ సేల్ చేయాలో సరే కాంటాక్ట్ చేయండి, మన నెంబర్ అయితే డిస్క్రిప్షన్ అయితే ఉంటుంది. అలాగే మన రీల్ నచ్చినైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఏదైనా సరే మనం గ్రూప్లో ఎప్పటికప్పుడు అప్డేట్ పెడుతూనే ఉంటాము. ఆ లింక్ కూడా మీకు పెడతాను. ఒకవేళ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అలాగే మీరు ఏమైనా జాయిన్ కావాలనుకుంటే జాయిన్ కావచ్చు, దాంట్లో మంచి మంచి డీల్స్ అయితే వస్తుంటాయి. సో మన షాప్ కాలింగ్ టైం వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు అండి. ఆ టైంలో కాల్ చేయండి, ఏదైనా సరే రెస్పాన్స్ అయితే ఇస్తాము. Okay friends, thank you.